హలో, నేను మీ csrao. నేను చెప్పేటువంటి ఈ న్యూస్ ఇప్పుడు కాకపోయినా రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. ఎక్కువ పిల్లలు ఉంటేనే మేము అద్దెకిస్తాం అనే పరిస్థితికి వస్తుంది. ఇది నేను చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నేను మీకు చెప్తున్నా. ఇప్పటికే జపాన్లో దీన్ని అమలు చేస్తున్నారట, అది ఆయనే గుర్తు చేశారు. ఎందుకు అని అంటే ఇలాంటి ఆఫర్స్ చైనా ఈ మధ్యకాలంలో మూడో బిడ్డను కనుక కంటే 16 లక్షలు ఇస్తామన్నారు. మిగతా ఇద్దరు పిల్లలకి 42,000 42,000 చొప్పున ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. చైనా లాంటి దేశం. జపాన్ అయితే భారీ ఆఫర్స్ని ప్రకటిస్తుంది. పిల్లలు ఎంతమంది ఉంటే అంత ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పి గవర్నమెంట్ ప్రోత్సహిస్తూ ఉంది. ఒకప్పుడు పూర్వకాలంలో ఎక్కువ మంది పిల్లలను కనే మహిళల్ని వీర మహిళ అలా అనేవాళ్ళట, వాళ్ళకి ఒక బిరుదు ఇచ్చేవాళ్ళంట. అలాగే ఇప్పుడు అలాంటి పరిస్థితి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా జనాభా సంఖ్య తగ్గిపోతుంది. జనాభా సంఖ్య తగ్గిపోతుందంటే దాని అర్థం ఉత్పత్తి, సంతానోత్పత్తి తగ్గిపోతుంది, వృద్ధుల సంఖ్య పెరిగిపోతున్నారు. ఇది ప్రపంచ దేశాలకి ఒక ప్రమాదకరమైనటువంటి సిగ్నల్. అందుకే చంద్రబాబు నాయుడు గారు ప్రతి వేదిక మీద మీరు పిల్లల్ని కనండి అని చెప్తున్నారు. మన ప్రభుత్వాలు కూడా రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఇలాంటి స్కీముల్ని ప్రకటించే అవకాశం ఉంది, పథకాలని అనౌన్స్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సంతానోత్పత్తి రేటును కనుక గమనిస్తే ఇప్పుడు జపాన్లో ఎక్కువ మంది పిల్లలు ఉంటేనే రెంట్కి ఇస్తున్నారట ఇళ్ళని. ఇప్పుడు మనకి హైదరాబాద్లో తీసుకుంటే ఎక్కువ మంది పిల్లలు కాదు కదా, మీరు ఎంతమంది అని అడుగుతారు రెంట్కి అడిగితే. ఇద్దరు లేదంటే ముగ్గురు, అది కూడా పెద్దోళ్ళు ఉండకూడదు. ఒక భార్య భర్త, ఒక పిల్ల లేదంటే పిల్లోడు, ముగ్గురే ఉండాలి, అంతకుమించి ఉండకూడదు. దాదాపుగా 100కి 80 మంది 90 మంది ఇదే అడుగుతారు రెంట్కి ఇచ్చేటువంటి వాళ్ళు. మీరు ఎంతమంది ఉంటారు, మీ వైఫ్ ఏం చేస్తుంది, మీ పిల్లలు పెద్దోళ్ళ చిన్నోళ్ళ, ఇవన్నీ యక్ష ప్రశ్నలు అన్నీ వేసి అప్పుడు రెంట్కి ఇస్తారు. మళ్ళీ వీళ్ళు రెంట్కి ఎక్కువ కావాలి, రెంట్ ఎక్కువ కావాలి, మనుషులు ఇద్దరే ఉండాలి, ఆ ఇద్దరు కూడా మళ్ళీ ఉదయాన్నే లేచి జాబ్స్కి వెళ్ళిపోవాలి, ఉండకూడదు ఇంట్లో. ఇది వీళ్ళ కాన్సెప్ట్. హైదరాబాద్లో చాలామంది 100కి 90 మంది కాన్సెప్ట్ ఇలానే ఉంది, రెంట్కి ఇచ్చేటువంటి వాళ్ళ పరిస్థితి. దీంతోపాటు వాళ్ళ శాలరీ తేవాలి, ఏటీఎంలో డ్రా చేయాలి, కరెన్సీ ఇవ్వాలి, ఆన్లైన్లో మళ్ళీ పే చేయకూడదు. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి కదా. ట్యాక్స్ కట్టేటప్పుడు వాళ్ళు రిటర్న్స్ పిఎన్ మన పాన్ కార్డ్ నెంబర్ కూడా చెప్పరు వాళ్ళు. ఇలాంటి పరిస్థితి ఉంది హైదరాబాద్లో. కనీసం దీని మీద మేజర్ సిటీస్లో, వైజాగ్లో కానీ, విజయవాడలో కానీ, హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, ఢిల్లీలో కానీ, ముంబైలో కానీ వీటన్నిటి మీద దృష్టి పెట్టకపోతే చాలా టఫ్ రాబోయేటువంటి రోజుల్లో.
లాస్ట్ ఎలక్షన్ అప్పుడు 2023 అసెంబ్లీ ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి గారు కొంత ఈ రెంట్కు ఉండేటువంటి వాళ్ళ మీద కొంచెం అనుకూలంగా మాట్లాడారు. రెంట్ కంట్రోల్ యాక్ట్ని పకడ్బందీ చేస్తాము అని చెప్పేసి. కానీ చేసినటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికి కూడా ఇలాంటి పరిస్థితి. అయితే రాబోయేటువంటి రోజుల్లో మీ ఇల్లు తీసుకోవడానికి కూడా ఎవరు ఉంటారు? ఎందుకంటే జనాభా సంఖ్య తగ్గిపోయిన తర్వాత మీ ఇల్లు రెంట్కి తీసుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? అప్పుడు ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళకి రెంట్కి ఇస్తామని చెప్పి బోర్డులు పెట్టుకోవాలి మీరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నారు. జపాన్లో పరిస్థితి చెప్తున్నారు. ఇవాళ జపాన్ రేపు మన భారతదేశానికి వస్తుంది. వచ్చేదానికి సంకేతాలు కూడా చెప్తున్నారు. ఏంటి ఆ సంకేతాలు అనేది నేను చదివి వినిపిస్తాను. ఆయన ఏం చెప్పారు అనేది చూడండి. జపాన్లో పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు చైల్డ్ కేర్ సేవలను అందించడంతో పాటు పిల్లల చదువుకు ఆర్థిక సహాయం లేదా ఉచిత వైద్యం అందిస్తున్నారు. ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఇల్లు కట్టుకునేందుకు ఆర్థిక సహాయంతో పాటు తక్కువ రెంట్కు ఇల్లు అద్దెకిస్తున్నారు. ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఆర్థిక సహాయం కూడా ప్రభుత్వం చేస్తుందంట. ఇల్లు రెంట్కు కూడా తక్కువకి ఇస్తున్నారంట ఎక్కువ మంది పిల్లలు ఉంటే. దక్షిణ కొరియా దేశంలో నెలవారీగా ప్రత్యక్ష నగదు బహుమతులు అందించడంతో పాటు వివాహము, కాన్పులకు ఐవీఎఫ్ గర్భధారణ సాయం చేస్తున్నారు దక్షిణ కొరియాలో. ఇది పరిస్థితి. సింగపూర్ దేశంలో బేబీ బోనస్ స్కీమ్ కింద పుట్టిన ప్రతి శిశువు కోసం కొంత నగదు అందిస్తున్నారంట. అంటే జపాను, దక్షిణ కొరియా, సింగపూరు, ఇప్పుడు ఆల్రెడీ చైనా ఆల్రెడీ ప్రకటించింది. మ్యాచ్ సేవింగ్స్ కింద ప్రభుత్వ సొమ్మును జోడించి పిల్లల ఖాతాలో వేస్తున్నారు. రష్యాలో రెండవ బిడ్డను కంటే ఫ్రీ హెల్త్ కేర్ కింద గర్భిణీలకు ఉచిత వైద్యం అందిస్తున్నారు. హంగేరీలో నలుగురు కంటే ఎక్కువ పిల్లలు ఉన్న వారికి జీవితాంతం ఆదాయపు పన్ను నుంచి మినహాయిస్తున్నారంట హంగేరీలో. చైనాలో ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉంటే 16 లక్షలు, 12 లక్షలు కాదు, 16 లక్షలు ఆర్థిక సహాయం చేస్తున్నారంట. సో ఇది ఆయా దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి మన అసలు ఏంటి దీనికి కారణం అంటే జనాభా తగ్గిపోతే వృద్ధి రేటు పడిపోతుందని cm chandrababu Naidu గారు ఆందోళన వ్యక్తం చేశారు. జనాభా పెరుగుదలపై సమావేశంలో పోల్ నిర్వహిస్తే ఇద్దరు పిల్లలు ఉండాలని 67.4% మంది మన భారతీయులు అంటున్నారంట. ఇది ఇద్దరు చాలని 67% మంది, ఒకరే ఉండాలని 12% మంది అంటున్నారు, ముగ్గురు ఉండాలని 19% అంటున్నారంట. పిల్లలు కనడానికి యువత ఆసక్తి చూపట్లేదు, చాలా మంది భార్యాభర్తలు పిల్లల్ని వద్దనుకుంటున్నారు, ఇలాంటి పరిస్థితి నుంచి బయట రావాలంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఖర్చులు పెరుగుతాయని పిల్లల్ని కనడానికి ఇష్టపడట్లేదని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు. సో ఇక ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని ఇది ఇక్కడ ఉంది. యువశక్తి తగ్గి ఇప్పుడు వృద్ధుల రేటు పెరుగుతుందంట ఆయా దేశాల్లో. దేశంలో ఇక్కడ చూడండి, ఇక్కడ సంతానోత్పత్తి రేటు అమెరికాలో యాక్చువల్గా సగటు రేట్ ఎంత ఉండాలి? 2.1 ఉండాలి, 2.1 దాకా ఉండాలి. ఇప్పుడు అమెరికాలో 1.62 ఉంది. 2.1 అనేది ఉండాలి సంతానోత్పత్తి రేటు. 1.62 అమెరికాలో ఉంది, యూకేలో 1.54 ఉంది, హంగేరీలో 1.50 ఉంది, ఫ్రాన్స్లో 1.49 ఉంది, రష్యాలో 1.47 ఉంది, జర్మనీలో 1.47 ఉంది, కెనడాలో 1.33 ఉంది, జపాన్లో 1.23 ఉంది, చైనాలో 1.02, దారుణంగా పడిపోయింది చైనాలో. సింగపూర్లో 0.96 అసలు. సింగపూర్లో అసలు అందుకే వాళ్ళు బోనస్లు ప్రకటిస్తున్నారు వాళ్ళకి. సంపన్న దేశాల్లో, ఇవన్నీ సంపన్న దేశాలు, ఎక్కువగా సంపన్న దేశాల్లో పిల్లలు వద్దు అనుకుంటున్నారు ఎక్కువ మంది. సో అదే ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 2.1 ఉండాల్సినటువంటి రేషియో ఆయా దేశాల్లో ఎలా పడిపోయిందో చూడండి, ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ అన్ని మొత్తం పడిపోయింది. మన భారతదేశంలో కూడా అప్ టు మార్క్ లేదు. మన దేశంలో మన కూడా 1.9కి పడిపోయింది. 2.1 ఉండాల్సింది 1.9కి పడిపోయింది. ఇక్కడ చూడండి, ప్రపంచంలో 10 నుంచి 24 ఏళ్ల వయసు ఉన్నవాడు 1.8 బిలియన్స్ ఉన్నారు. ఒకప్పుడు జనాభా ఎక్కువ ఉన్న దేశాలను చులకనగా చూసేవాళ్ళు, కానీ జనాభా ఉన్న దేశాలపైన అగ్రరాజ్యాలు ఇప్పుడు ఆధారపడాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు తయారు చేసేటువంటి ఉత్పత్తులు కానీ వాటన్నింటినీ ఎవరు వాడుకుంటారు? జనాభా ఉంటేనే కదా. జనాభా ఎప్పటికీ భారం కాదు, అదే మనకు తిరుగులేని ఆస్తి. ఎక్కువ జనాభా ఉన్న మన దేశంలో అభివృద్ధి సాధ్యమనే పరిస్థితి నుంచి ఈ జనాభానే మనకు అడ్వాంటేజ్గా మారింది. 140 కోట్ల జనాభా కలిగిన మన దేశం చైనాను వెనక్కి నెట్టింది. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. దేశానికి బలమైనటువంటి ఆర్థిక వనరు జనాభానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. జనాభా పెరుగుదలకు త్వరలో మంచి పాలసీని తీసుకొస్తామని అన్నారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని గురజాడ అప్పారావు స్ఫూర్తితో ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. నాడు ఎన్టీఆర్ తాతమ్మ కళ అనే సినిమా తీశారని, అందరూ పిల్లలు ఉంటే అంత సంతోషం అందులో చూపించారని వివరించారు. పిల్లలకు అనే వరం భగవంతుడు మహిళలకు ఇచ్చాడని ముఖ్యమంత్రి చెప్పారు. సో ఇవాళ జనాభా దినోత్సవం, ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా జరిగిందనమాట ఈ సబ్మిట్. దాంట్లో ఆయన ముఖ్య అతిథులుగా పాల్గొని ఆయన ఈ సర్వేని ప్రకటించారు. ఇదిగోండి, ఉత్పత్తి రేటు, జనాభా. ఒకప్పుడు జనాభా పెద్ద సమస్యగా ఉంది. 2004 ముందు సీఎంగా ఉన్నప్పుడు జనాభా నియంత్రణ ప్రోత్సాహకాలు ఇచ్చారు. ఇద్దరు పిల్లలు కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల పోటీకి అనర్హులని ప్రకటించారు, ఆయనే ప్రకటించారు. ఇప్పుడేమంటున్నారు, ఇద్దరు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకే స్థానిక సంస్థల్లో అర్హులుగా ఒక చట్టం తీసుకొచ్చి ఆలోచన చేస్తున్నారని చెప్పి కూడా అంటున్నారు. సో దేశం అంటే రాష్ట్రాలు, ప్రాంతాలు, పట్టణాలు, సరిహద్దులు, భూభాగాలు మాత్రమే కాదు, దేశం అంటే మనుషులు. సో భారతదేశంలో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో జనాభా కొరత ఏర్పడబోతుంది. గత కొన్నేళ్ల వరకు ప్రతి ఇంట్లో ఒక్కొక్కరికి 5 కేజీల చొప్పున బియ్యం ఇచ్చేవాళ్ళం. ఐదుగురు ఉంటే 25 కేజీలు ఇచ్చేవాళ్ళం. అంతకంటే ఎక్కువ మంది ఉంటే బియ్యం ఇచ్చేవాళ్ళం కాదు, ఐదుగురికి మ్యాక్సిమం ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఒక కుటుంబంలో 10 మంది ఉన్నా కానీ ఒక్కొక్కరికి 5 కేజీలు ఇస్తూ ఉంటున్నారు. 10 మంది ఉంటే 15 50 కేజీలు బియ్యం ఎక్కువ ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆలోచిస్తున్నారు.
దక్షిణ భారతదేశంలో జనాభా తగ్గడం వల్ల ఆందోళన వ్యక్తం చేశారు. సో భవిష్యత్తులో పార్లమెంట్ సీట్లు ఇవన్నీ తగ్గుతాయని కూడా అన్నారు ఆయన. సో ఇది పరిస్థితి. సో ఈ పరిస్థితి నుంచి ముందుగానే మేలుకోకపోతే చాలా గడ్డు పరిస్థితులు భారతదేశానికి కూడా రాబోతున్నాయి. ఇప్పటికే 1.999 పడిపోయింది, 2.1 ఉండాల్సింది 1.9 అలా పడిపోయింది భారతదేశం కూడా. మిగతా దేశాలు కూడా సంతానోత్పత్తి రేటు పెరిగిపోతుంది. సో రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వాలు మిగతా China, Singapore, Hungary, America, Russia లాగా, చైనా లాగా భారతదేశం కూడా ప్రభుత్వ పథకాలని అనౌన్స్ చేయకపోతే పిల్లలు కలిగేటువంటి పరిస్థితి లేదు. అందుకే ఇప్పుడు పిల్లల్ని అడిగి ఎంతమంది ఉన్నారు కుటుంబ సభ్యులను అడిగి రెంట్లకు ఇచ్చేటువంటి వాళ్ళు కూడా రాబోయేటువంటి రోజుల్లో ఎక్కువ మంది ఉంటేనే మేము రెంట్ తక్కువ ఇస్తాం, మీరు రండి బాబు అని బతిలాడుకునే పరిస్థితి వస్తుంది. లేదంటే ప్రభుత్వాలు కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాయి ఈ అద్దె ఓనర్ల మీద. లేదంటే ఇళ్ళే కట్టేస్తాయి. ఎక్కువ మంది పిల్లలు ఉన్నటువంటి ఇల్లు కట్టేయడానికి కూడా ప్రభుత్వాలు పథకాలు తయారు చేస్తూ ఉన్నాయి. ఇది చంద్రబాబు నాయుడు గారు ముందే గ్రహించారు, దాదాపు 3-4 సంవత్సరాల నుంచి చెప్తున్నారు జనాభా కొరత గురించి. సో రాబోయేటువంటి రోజుల్లో మరి జపాన్లో పరిస్థితి మనకు రాబోతుందా ఇంటి అద్దెల విషయంలో అనేది మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.